నమస్తే అండి, మళ్ళీ వచ్చేసాము. శివుడు గారితో వచ్చాను. vaspari shivudu గారు, పతంజలి యోగ ప్రచార సమితి రాష్ట్ర అధ్యక్షులు వారు. ఈరోజు మనం వివరించి మీకు చెప్పదలుచుకున్న కార్యక్రమం ఏంటంటే, మన jivitha safalyam అసలేంటి. ప్రతి ఒక్కరికి ఏంటంటే ఏదో ఒక విధంగా ఎలాగైనా సరే ఒక మోక్ష మార్గాన్ని లేకపోతే ఒక సద్గతిని ఇలా అనుకుంటూ ఉంటాము. దానికి ఏం చేయాలి అనేది ప్రతి ఒక్కరికి ఏదో ఒక మూల ఒక సంశయం ఉంటూ ఉంటుంది. దానికి ఈరోజు తెరదించబోతున్నాము, అదే పంచమహాయజ్ఞాస్. అసలు ఏం చేస్తే ఈ పంచమహాయజ్ఞాలు అంటే ఏంటి, ఏం చేస్తే మనము అన్ని విధాలా ప్రశాంతంగా ఉంటాం అనేది శివుడు గారిని అడిగి తెలుసుకుందాం. Thank you so much అండి ఫర్ కమింగ్.
ధన్యవాదాలు. నమస్తే అండి.
నమస్తే.
ముందుగా sailaws kitchen ప్రేక్షకులకి, అలాగే మన target tv ప్రేక్షకులకి మరియు మీకు శుభాభివందనాలు. మీరు అన్నట్టుగా jivitha safalyam, దీన్నే ఇంకొక మాటలో చెప్పాలంటే మోక్ష సాధన.
అవును.
అంటే ఈ భూమిపైన జన్మించినటువంటి ప్రతి వ్యక్తి, ఏ మతమైనా సరే, ఏ ప్రాంతమైనా సరే, ఏ కులమైనా సరే, ఏ వర్గమైనా సరే, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా దాదాపుగా అన్ని మతాలు కూడా ఈ విషయాన్ని అంగీకరిస్తాయి. అంటే ఈ భూమిపైన జన్మించిన ప్రతి వ్యక్తి కూడా మోక్షాన్ని పొందడం కోసమే అంతిమ లక్ష్యం మోక్షం, అల్టిమేట్ గోల్ మోక్షం. మిగతా అనేక విషయాల్ని మనం సాధిస్తాం, పదవులు, సంపద, పేరు ప్రతిష్టలు, కుటుంబము, బంధుమిత్రులు, ఇవన్నీ కూడా తాత్కాలికం, మన వెంట రానటువంటి అవే కాదు మన అంతిమ లక్ష్యం. మానవుని యొక్క అంతిమ లక్ష్యం అది కాదు. ఈ సృష్టిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, అందులో మానవుడు కూడా ఒకడు, మనిషి.
అంతే కదా.
మిగతా మానవుడు తప్ప మిగతా జీవరాశి ఏది కూడా చేయడానికి వీలు కానటువంటిది మానవుడు చేయొచ్చు. అది మోక్ష సాధన కోసం చేసేటటువంటి తపన. ఇది మానవ జన్మకు మాత్రమే సాధ్యమవుతుంది. మిగతా జన్మల జంతు రూపంలో ఉన్నటువంటి అవన్నీ కూడా తమ కర్మల్ని అనుభవిస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా కొత్త కర్మ అవి చేయలేవు, అవి సొంతంగా ఏమీ చేయలేవు, మానవుడు మాత్రమే చేయగలుగుతాడు. అంటే మానవ జన్మ అంత ముఖ్యమైనటువంటిది. ప్రపంచంలో జన్మ తీసుకున్నటువంటి ప్రతి వ్యక్తి అంతిమ లక్ష్యం మోక్ష సాధన, అల్టిమేట్ గోల్. ఇందుకోసం రకరకాల మార్గాల్ని అన్ అనుసరిస్తారు. వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో మన ఋషులు, మునులు, మహర్షులు, అలాగే వేదం, ఉపనిషత్తుల ద్వారా తెలియజేసినటువంటి ముఖ్యమైనటువంటి మార్గము డైరెక్ట్ రూట్, సులభమైనటువంటి మార్గం ఒకటి ఉందండి. అదే మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ పంచమహాయజ్ఞాలు. అంటే ఐదు రకాల యజ్ఞాల్ని నిర్వర్తించడం ద్వారా మన జీవితం సాఫల్యమవుతుంది. ఇందులో ఐదు యజ్ఞాలు అంటే అందరు భయపడిపోతారు. అలా భయపడకండి. ఇందులో మనం మీరు అనుకునేటటువంటి యజ్ఞం ఒకటే ఉంటుంది, అది దేవయజ్ఞం. మిగతా నాలుగు అవి కాదు. మీరు రోజు చేసేటివి కానీ అది యజ్ఞం అనే విషయం మనకు తెలియదు.
ఓకే.
రోజు మనం చేస్తున్నాం నిత్య జీవితంలో, కానీ అది యజ్ఞం అనే విషయం మనకు తెలియదు. యజ్ఞం అంటేనే ఒక కర్మ, సత్కర్మ, మంచి కర్మ. మనం మంచి పని ఏది చేసినా అది యజ్ఞమే అవుతుంది.
క్రతు.
ఇందులో ఈ పంచమహాయజ్ఞాలు అంటే ఇందులో ఐదు రకాలు. ఒకటేమో బ్రహ్మయజ్ఞము, రెండోది దేవయజ్ఞము, మూడోది థర్డ్ వన్ పితృయజ్ఞము, ఫోర్త్ వన్ బలివైశ్వ దేవయజ్ఞము, దీన్ని భూతయజ్ఞం అని కూడా అంటారు. దీనికి రెండు పేర్లు. చివరిది అతిథి యజ్ఞం.
ఓ
ఫస్ట్ది బ్రహ్మయజ్ఞ, దేవయజ్ఞం, పితృయజ్ఞం, బలివైశ్వ దేవయజ్ఞం లేదా భూతయజ్ఞం.
పితృయజ్ఞం, భూతయజ్ఞం,
చివరిది ఐదవది అతిథి యజ్ఞం. ఇందులో మొదటిది బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞంలో ఇది మన వ్యక్తిగత సాధన, వ్యక్తిగత ఉపయోగార్థం, అంటే మన పర్సనల్ బెనిఫిట్ కోసం చేసేది, వ్యక్తిగత ఉపయోగార్థం చేసేది బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞం అంటే ఇందులో మనం అనుకున్నట్టుగా సమిధలు, ఆవు నెయ్యి, యజ్ఞగుండం ఇవేవి ఉండవు. ఇందులో ఒక దేవయజ్ఞంలోనే ఉంటాయి అది.
ఓకే.
మిగతా నాలుగు యజ్ఞాల్లో అవేవి ఉండవు. అయినప్పటికీ దీన్ని యజ్ఞం అంటారు. యజ్ఞం అంటే సత్కర్మ కాబట్టి, ఉత్తమ కర్మ కాబట్టి దీన్ని యజ్ఞం అంటారు. అప్పుడప్పుడు మనం వింటుంటాం జలయజ్ఞము, ఇంకేదో రకరకాల వాటికి యజ్ఞం అని చెప్తారు.
అవును అవును ఒక
యజ్ఞం అంటే పవిత్ర కర్మ, సత్కర్మ, ప్రజలకు ఉపయోగార్థం చేసేటటువంటి సత్కర్మని యజ్ఞం అని పిలవచ్చు.
అవును, ఒక ప్రత్యేకమైన పని కోసం వరుసగా చేసే కంటిన్యూస్ ప్రాసెస్ని మొత్తం యజ్ఞమని భావిస్తాం, చేయటాన్ని.
అది పరిపూర్ణం చేసేంత వరకు చేసేదాన్ని యజ్ఞము అంటాం.
అవును.
ఇందులో మొదటిది బ్రహ్మయజ్ఞము. బ్రహ్మయజ్ఞం అంటే ఇది మన వ్యక్తిగత ఉపయోగార్థం, మన కోసం చేసేటటువంటిది.
ఓకే.
ఇందులో ఒక ఇరవై రెండు ఇరవై మూడు మంత్రాలు ఉంటాయి, వేద మంత్రాలు.
దీనిలో కూడా
ఇరవై ఇరవై మూడు మంత్రాలు ఉంటాయి. ఈ వేద మంత్రాలని ప్రతిరోజు ఉదయము సాయంత్రం రెండు సమయాల్లో, దీన్ని సంధికాలం అంటాం. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, సంధ్య అనొచ్చు.
ఓకే. ఓకే.
సంధ్య మనం వింటుంటాం సమాజంలో చాలామంది, కొంతమంది ద్వికాల సంధ్య చేస్తారు, మరి కొంతమంది త్రికాల సంధ్య చేస్తారు.
సంధ్య.
అంటే ఇలా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చేసేవాళ్ళు. నిజానికి ఇది ద్వికాల సంధ్య.
ఓకే.
అంటే సూర్యోదయం ప్రారంభంలో, అంటే రాత్రి, మన దినంలో రాత్రి పగులు రెండు ఉంటాయి.
అవును.
రాత్రి అంతం అయ్యి దినం ప్రారంభమయ్యే, పగులు ప్రారంభమయ్యే సందర్భంలో ఉన్నటువంటి సమయాన్ని, సూర్యోదయాన్ని సంధికాలం అంటారు.
ప్రాతః సంధ్య.
ప్రాతఃసంధ్య అంటారు, దాన్ని సంధికాలం అంటారు. సూర్యోదయంతో ఉండేటటువంటి ప్రాతఃసంధ్య, సూర్యాస్తమయంలో ఉండేటటువంటి దాన్ని సాయం సంధ్య అంటారు.
సాయం సంధ్య.
పగులు పూర్తయి మళ్ళీ రాత్రి ప్రారంభమవుతుంది, ఆ సంధికాలాన్ని సాయం సంధ్య.
అవును.
ఈ రెండు సమయాల్లో చేసేటటువంటి మంత్ర సాధన మన ఉపయోగార్థం చేసేటటువంటి దాన్ని సంధ్య అంటాం.
ఓ దీన్ని
ఇందులో మనకి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేదు. చక్కగా స్నానం చేసి పీఠం వేసుకొని సూర్యుడికి అభిముఖంగా కూర్చోవాలి.
ఓకే.
ఉదయం అయితే తూర్పు వైపు కూర్చుంటాం, సాయంత్రం పడమర. సూర్యుడు ఎక్కడ ఉంటాడో అటువైపు కూర్చోవడం.
ఓకే.
సూర్యుడికి అభిముఖంగా కూర్చొని కళ్ళు మూసుకొని ఆచమనం చేసి అంగస్పర్శ చేసి ఈ మంత్రాలు చేయడం. ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మంత్రాలు ఉంటాయి, వాటిని ఉచ్చరించడం. ఇది ప్రాతః సంధ్య, సాయంకాల సంధ్య. ఇది బ్రహ్మయజ్ఞం. ఇందులో ఏముంటుంది? ఈశ్వరుని యొక్క స్తుతి, ప్రార్థన, ఉపాసన. అంటే మనం ఆ ఈశ్వరునికి, మనల్ని మనం ఆ పరమేశ్వరునికి నివేదించుకోవడం.
ఆ ఈశ్వరునికి సమీపంలో మనం వెళ్ళడం, ఆ ఈశ్వరుని స్తుతించడం, ప్రార్థించడం, ఉపాసించడం ఇందులో ఉంటుంది. దానివల్ల ఆ భగవంతునితో మనకి ఆ ఈశ్వరునితో దగ్గరి సంబంధం ఏర్పడుతుంది.
ఆ ఇరవై మూడు మంత్రాలు ఏంటండి అవి?
అందులో మూడు రెండు మూడు రకాల మంత్రాలు ఉంటాయి. ఒక్కొక్క కొన్ని మంత్రాలకి ఒక్కొక్క పేరు ఉంటాయి. ఇందులో నేను చెప్తాను. మనం ఆచమనం చేసిన తర్వాత దీన్నే సంధ్యోపాసన అంటాం. ఆచమన మంత్రం ఉంటుంది. తర్వాత ఇంద్రియ స్పర్శ, అంగస్పర్శ మంత్రాలు ఉంటాయి. తర్వాత మార్జన మంత్రాలు ఉంటాయి. ఈశ్వరుణ్ణి ప్రార్థనాపూర్వకంగా అర్థించడం మార్జన మంత్రంలో. తర్వాత ప్రాణాయామ మంత్రం ఉంటుంది ఇందులో. ఆ తర్వాత అఘమర్షణ మంత్రములు, ఇవి కూడా ఒక ఐదు నుంచి ఆరు దాకా ఉంటాయి. చివరగా మనసా పరిక్రమ మంత్రాలు ఉంటాయి. మనం మనపూర్వకంగా ఆ పరమేశ్వరుణ్ణి దగ్గరగా వెళ్ళడం. చివరగా ఉపస్థాన మంత్రాలు, ఇవి కూడా కొన్ని ఉంటాయి. ఉపస్థాన మంత్రాల తర్వాత గురు మంత్రం. అంటే ఎన్ని రకాల మంత్రాలు ఉన్నాయి ఇందులో?
ఏడెనిమిది రకాలు వచ్చినాయి ఇప్పటివరకు.
చెప్తాం చెప్పుకుందాం. ఒకటి ఆచమన మంత్రం, రెండవది ఇంద్రియ స్పర్శ మంత్రాలు, రెండు మార్జన మంత్రాలు, మూడు ప్రాణాయామ మంత్రం ఒకటి, నాలుగు అఘమర్షణ మంత్రం, ఐదు తర్వాత మనసా పరిక్రమ మంత్రం ఆరు, ఉపస్థాన మంత్రం ఏడు, గురుమంత్రం ఎనిమిది.
ఓకే.
గురుమంత్రం అంటే గాయత్రి మంత్రం. చివరగా నమస్కార మంత్రం ఎనిమిది. ఈ ఎనిమిది రకాల మంత్రాలని ఇవన్నీ కలిపి ఇరవై రెండు ఇరవై మూడు ఉంటాయి. ఈ మంత్రాలని ఉచ్చారణ చేయడం అంతే. ఇక్కడ ఏ
అవి ఎక్కడ తెలుసుకోవాలండి? వాళ్ళ ఇరవై మూడు బుక్ కొనుక్కోవటమేనా?
బుక్ వైదిక యజ్ఞం అనేటువంటి ఇది ఆర్య వైదిక దినచర్య.
వైదిక దినచర్య.
ఆర్య సమాజానికి దగ్గరలో ఉన్న ఆర్య సమాజానికి వెళ్తే ఇది దొరుకుతుంది.
ఓకే.
ఇలా కాకుండా సమాజంలో చాలా చాలా రకాల పుస్తకాలు దొరుకుతాయి. ప్రాతకాల సంధ్య, సాయంకాల సంధ్య, మరికొన్ని శ్లోకాలతో కూడా ఉంటాయి. కానీ మంత్రతో చేసినటువంటిదే పరిపూర్ణమైనటువంటిది, మంత్రమే శ్రేష్టమైనటువంటిది.
బ్రహ్మయజ్ఞం.
ఇక్కడ మంత్రానికి శ్లోకానికి తేడా ఉంటుందండి. ఆ తేడాను కూడా చెప్పుకుందాం. మంత్రమేమో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఇచ్చినటువంటిది మంత్రం. మంత్రంలో బీజాక్షరాలు ఉంటాయి. బీజాక్షరం అంటే బీజం అంటే సీడ్, విత్తనం.
అవును, మొలక, ప్రాణం ఉంటుంది.
విత్తనంలో ఏముంటుంది? మొల ప్రాణ విత్తనంలో మహావృక్షం ఉంటుంది, పండ్లు ఉంటాయి, పుష్పాలు ఉంటాయి, ఆకులు ఉంటాయి, కొమ్మలు ఉంటాయి.
అవును.
ఇవన్నీ కలిపి ఉంటాయి విత్తనంలో.
ఓకే, అలా వచ్చాయి.
చూడడానికి విత్తనం ఇంతే ఉంటుంది కానీ మహావృక్షము ఇవన్నీ ఉంటాయి.
అవును.
ఇక్కడ మంత్రాల్లో ఉపయోగించినటువంటి ప్రతి అక్షరం కూడా బీజాక్షరాలు. అంటే ఒక అక్షరంలో అనంతమైనటువంటి శక్తి దాగి ఉంటుంది.
అవును.
ఇవి మనుషులు రాసినటువంటివి కావు. మంత్రం అంటే మంత్రం సాక్షాత్తు ఆ ఈశ్వరుడు ఇచ్చినటువంటి మంత్రాలు. వేదాలు, ఉపనిషత్తులో ఉన్నటువంటి అన్నీ కూడా మంత్రాలు. ఇక శ్లోకం విషయానికి వస్తే మనుషులు, ఋషులు కానీ, మునులు కానీ, పండితులు కానీ, విద్వాంసులు కానీ, రచయితలు కానీ వీరు రాసేటటువంటిది శ్లోకం.
ఓకే.
శ్లోకాలు ఎందులో ఉంటాయి? రామాయణం, మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు, షడ్ దర్శనాలు, వీటన్నిటిలో మిగతా వాంగ్మయంలో ఉన్న శ్లోకాలు.
ఈ
ఇవన్నీ ఋషులు మనుషులు రాసినటువంటి
ఈ శతకాలు కూడా శ్లోకాల కిందకి వస్తాయండి.
అవన్నీ కూడా శ్లోకాలే.
వేమన శతకం, నారద శతకం.
మంత్ర అన్ని మంత్రాలు కేవలం వేదాలు, ఉపనిషత్తులు, ఈ రెండింటిలో ఉన్నటువంటిదే మంత్రం.
హ్మ్. హ్మ్. ఓకే.
మిగతా వాంగ్మయంలో ఉన్న అన్నీ కూడా శ్లోకాల కింద వస్తాయి.
శ్లోకాలు. హ్మ్.
అయితే మంత్రానికి శ్లోకానికి చాలా తేడా ఉంటుంది. మంత్రానికి శక్తి ఉంటుంది, మరియు ఆ మంత్రంలో గొప్ప సందేశం రెండు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే చాలామంది అంటుంటారు మంత్రానికి చింతకాయలు రాలుతాయని కామెడీగా అంటుంటారు, అప్పుడప్పుడు వినింటాం మనం.
హ్మ్. హ్మ్. అవును.
నిజానికి మంత్రానికి చింతకాయలు కాదు కదా, అగ్ని కూడా కురుస్తుంది, వర్షం కూడా కురుస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.
వర్షేష్టి యజ్ఞంలో మంత్రాల యొక్క ప్రభావమే ఎక్కువగా ఉంటుంది. అంటే మంత్రానికి ఆ శక్తి ఉంటుంది అండ్ సందేశం ఉంటుంది.
హుహు. ఓకే.
శ్లోకం విషయం వస్తే శ్లోకంలో మంచి మెసేజ్ మంచి మెసేజ్ ఉంటుంది, సందేశం ఉంటుంది, మన దిక్సూచిలాగా పనిచేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ అందులో శక్తి ఉండదు.
అవును. హ్మ్. మనం చేయాల్సిన పనిని చెప్పుద్ది శ్లోకం.
మంత్రానికి శ్లోకానికి తేడా.
మనం చేయాల్సిన పనిని ఆశీర్వదించి శక్తిని రేకెత్తిస్తది మంత్రం.
ఒక మనకు దిశానిర్దేశాన్ని చేస్తుంది. మంత్రంలోనేమో దిశానిర్దేశం ఉంటుంది, భావం ఉంటుంది, శక్తి కూడా ఉంటుంది.
హ్మ్. శక్తి కూడా ఉంటుంది.
అందుకనే శక్తి కూడా మనం ఏదైనా క్రతువు చేస్తే అందులో మంత్రమే ప్రధానమైనట్టు, అగ్నిహోత్రంలో కూడా అదే ప్రధానమైనట్టు.
మనకి తోడయ్యే శక్తి. హ్మ్.
ఇది మంత్రానికి శ్లోకానికి కూడా తేడా. ఇక్కడ సంధ్యలో బ్రహ్మయజ్ఞంలో మంత్రాలతో కూడి చేసినటువంటిది పవర్ఫుల్గా ఉంటుంది.
హ్మ్.
దీని ద్వారా ఏం జరుగుతుంది, మనకేం లాభం జరుగుతుంది?
హ్మ్.
భగవంతునితో మనకు భగవంతుని యొక్క ఆశీర్వాదం లభిస్తుంది, భగవంతునికి దగ్గరగా వెళ్ళగలుగుతాం, మరియు మన యొక్క వాక్కు శుద్ధి జరుగుతుంది, నోటి శుద్ధి జరుగుతుంది, వాక్కు శుద్ధి, మన మాట శుద్ధి జరుగుతుంది, మన మాటకి శక్తి లభిస్తుంది.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఉన్నా అండి, నేనేం డిగ్రీలు లేవు నా దగ్గర, పిహెచ్డి పట్టాలు ఏమీ లేవు, కానీ యోగ శిబిరం ద్వారా నేను చెప్పేటటువంటి అనేక విషయాలు లక్షలాది మంది వింటున్నారు, ఆచరిస్తున్నారు, వాళ్ళందరిపైన ప్రభావం చూపిస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్. అవును.
అంటే ఇక్కడ ఇది నా యొక్క గొప్పతనం ఏమీ లేదు. నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా ఉదయం సాయంత్రం రెండు పూటల ఇప్పుడు చెప్పిన బ్రహ్మయజ్ఞాన్ని ఎక్కడున్నా, ఉదయం నేను మీ ఇంటి దగ్గర కూడా గార్డెన్లో చైర్ వేసుకొని చేశాను చూడండి, మీరు విన్నారో లేదో, మంత్రపాటు చేశాను అక్కడ తూర్పుకు అధిక అభిముఖంగా ఉండి చేశాను.
హ్మ్. హ్మ్. ఓహ్! నైస్. హ్మ్. హుహు. ఓకే.
ఇది మన యొక్క వాక్ శుద్ధి జరుగుతుంది, మన వాక్ మన వాక్కి శక్తి పెంచుతుంది. అంటే ఇంతమందిని ప్రభావితం చేయగలుగుతుంది నా మాటలు అంటే అందులో నా గొప్పతనం ఏమీ లేదు.
హ్మ్.
ఈ బ్రహ్మయజ్ఞాన్ని సాధన చేయడం ద్వారా దీన్ని ఇంకొక పేరు కూడా అంటాం, గాయత్రి ఉపాసన అంటారు దీన్ని.
మంత్ర ప్రభావం. హుహు.
ఇది బ్రహ్మయజ్ఞం.
బ్రహ్మయజ్ఞాన్నే. ఇప్పుడు మనకది యూట్యూబ్‌లో కూడా దొరుకుతదయితే. గాయత్రి ఉపాసన కొడితే మంత్రం చదువుతారు గదా!
గా యూట్యూబ్లో గాయత్రి ఉపాసన అని కొడితే చాలా రకరకాలు ఉంటాయి. ఒకవేళ లేకుంటే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నేను అది బ్రహ్మయజ్ఞాన్ని చేసి నేను వీడియో పెడతా.
నేనెందుకు హ్మ్. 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 ఆ! ఓకే. అది మాకు సేఫ్. ఎందుకంటే అది చూసి అందరూ చేసుకుంటారు కదా!
ఎస్, అదే నేను అది మనం ఇక్కడ అనుకున్నాం, కానీ ఇక్కడ దానికంటే మనం దేవయజ్ఞం చేస్తున్నాం కాబట్టి అది ముఖ్యమైనది.
హ్మ్. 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 అవును.
ఇది మనం తర్వాత నేను ఎప్పుడు పెట్టినా సరిపోతుంది.
తప్పకుండా. హ్మ్.
ఇందులో రెండవ యజ్ఞం దేవయజ్ఞం.
హ్మ్.
ఈ దేవయజ్ఞము లోక కళ్యాణం కోసం చేసేటటువంటి, ఇంతకుముందు బ్రహ్మయజ్ఞం మన వ్యక్తిగత పర్సనల్ బెనిఫిట్ కోసం.
మన స్వయం అవును.
దేవయజ్ఞం మన యొక్క బెనిఫిట్తో పాటు స్వామి కార్యం స్వకార్యం రెండు ఉంటాయి అందులో.
లోకక సర్వే జన సుఖినో భవంతు.
సుఖినో భవంతు, సమస్త జనులకి మేలు కలిగించేటటువంటిది. జనులకే కాదు, సమస్త ప్రాణకోటికి జీవనాధారమైనటువంటి ప్రాణవాయువును ఈ ప్రకృతిలో సమృద్ధిగా పెంచేటటువంటి ప్రక్రియ దేవయజ్ఞం.
హ్మ్. హ్మ్.
దీన్నే అగ్నిహోత్రం అంటాం, దీన్నే హోమం కూడా అంటాం.
హుహుహు. హ్మ్.
అగ్నిహోత్రం
ఇందులో ఇంకా చాలా రకాలు ఉన్నాయి కదండి.
అవి రకరకాలుగా ఉంటాయి దాంట్లో.
ఓ హ్మ్. హ్మ్.
ఇందులో ప్రధానమైనటువంటి గాయత్రి మహాయజ్ఞం.
హుహు.
మిగతా రకరకాల యజ్ఞాలు అనేది తర్వాత పుట్టుకొచ్చాయి. మొదట ఉన్నటువంటిది గాయత్రి మాత.
గాయత్రి మాత.
సమస్త దేవతలకు అధిపతి గాయత్రి మాత, వేదానికి అధిపతి కూడా గాయత్రి. అంటే గాయత్రి మహాయజ్ఞమే మనం చేద్దాం.
హ్మ్. తప్పకుండా.
ఈ ఈ ఇందులోనే ఈ అగ్నిహో దీన్ని అగ్నిహోత్రం అంటాం.
హ్మ్.
ఇందులోనే యజ్ఞగుండము, ఆవు నెయ్యి, సమిధలు, ఆవు పిడకలు ఇవి అవసరం పడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని గురించి డీటెయిల్గా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.
తప్పకుండా అండి.
మిగతా నాలుగు యజ్ఞాలని కంప్లీట్ చేయాలంటే దీన్ని నెక్స్ట్ ఎపిసోడ్లోకి, ఎందుకంటే దీనికి ఒకదానికే ఇది పెద్దనైనటువంటిది, ముఖ్యమైనటువంటిది,
అవును. మీరు కామెంట్స్ పెట్టి మీరు మీరు కావాలంటే మేము నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాం. <chuckles> అవును.
చాలా ముఖ్యమైనటువంటిది జీవితానికి, మన జీవితానికి అందరికీ కూడా.
అవును. True.
ఇందులో ఈ మతం ఆ మతం కాదు, భూమి మీద జన్మ తీసుకున్నటువంటి ప్రతి వ్యక్తి వినవలసినటువంటి సబ్జెక్ట్ అది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆచరించాలా ఆచరించకూడదు మీరు విన్నాక మీరు డిసైడ్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. There is always a choice.
ఎందుకంటే అది ఈ ప్రకృతిని, పర్యావరణాన్ని శుద్ధి చేసేటటువంటి ప్రక్రియ.
హ్మ్. హుహుహు.
మలినాలన్నీ, పొల్యూషన్ని, వైరస్ని, అందులో కెమికల్ పొల్యూషన్, బయలాజికల్ పొల్యూషన్, వీటన్నిటినీ శుద్ధి చేసి సమస్త జీవకోటికి ప్రాణవాయువు నుంచి ఆక్సిజన్ని బాగా పెంచేటటువంటి ప్రక్రియ దేవయజ్ఞం.
హ్మ్. ఈ వైరస్‌ని, బ్యాక్టీరియాని ముఖ్యంగా. హ్మ్. హుహు. హ్మ్.
అది అతి ముఖ్యమైనటువంటి, ఇది లోక కళ్యాణం కోసం చేసేటటువంటిది. అందులో మన లాభం ఉంటుంది, మనకంటే ఎక్కువ లోక కళ్యాణానికి సంబంధించిన లాభం ఉంటుంది.
హ్మ్. ఎంత టైం పడుతుందండి దానికి?
మనం దాన్ని పది నిమిషాలు చేసుకోవచ్చు, వన్ అవర్ కూడా చేసుకోవచ్చు, రెండు
పది నిమిషాల్లో చేసుకో. రోజు చే- రోజు చేయాలండి?
దాంట్లో చెప్పుకుందాం.
హ్మ్. ఓకే.
ఇక మూడోది, థర్డ్ వన్, పితృయజ్ఞం.
హ్మ్. హుహు.
పితృయజ్ఞం అంటే మన యొక్క పితరులు, అంటే మన తల్లిదండ్రులు.
హ్మ్. హ్మ్.
మన తల్లిదండ్రులని కన్ని కన్నటువంటి వాళ్ళు, జన్మనిచ్చినటువంటి వాళ్ళు అమ్మమ్మ నానమ్మ వాళ్ళు, అలాగే అమ్మమ్మ తాతయ్య వాళ్ళు.
హ్మ్. హ్మ్. అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య.
అంటే మన మన తల్లిదండ్రులకి మనకు ఈ జన్మనిచ్చినటువంటిది మన తల్లిదండ్రులు, ఈ శరీరాన్ని ఇచ్చిన వాళ్ళు.
అవును. అవును.
అలాగే వాళ్ళకు ఆ వాళ్ళ శరీరాలను ఇచ్చినటువంటి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు.
మూడు తరాలు.
వారికి సేవ చేయడమే పితృయజ్ఞం. పితృయజ్ఞం అంటే ఇందులో ఎంతో చెప్పినట్టుగా ఇవేమి ఉండవు.
హ్మ్.
మన తల్లిదండ్రుల్ని సేవించడము, మన తల్లిదండ్రుల తల్లిదండ్రుల్ని సేవించడం, ఇదే పితృయజ్ఞం.
హ్మ్.
ఇది ఏం చేస్తాం ఈరోజు, దీన్ని ఎలా చేయాలి పితృయజ్ఞం?
హ్మ్.
మన తల్లిదండ్రులు వాళ్ళు జీవించినంత కాలం, మరియు వాళ్ళ తల్లిదండ్రులు ఒకవేళ జీవించింటే వాళ్ళకు కూడా మనమే చేయాలి.
హ్మ్.
పితరులు వాళ్ళందరూ వస్తారు.
హ్మ్.
వాళ్ళు జీవించి ఉన్నప్పుడు, చనిపోయినటువంటి వాళ్ళు కాదు, జీవించి ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి జీవితాంతం మనం శ్రద్ధగా సేవలు చేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే స్నానం చేయించడము, వాళ్ళకి కావాల్సినటువంటి వస్త్రాలు ఇప్పించడము, వాళ్ళు నడవలేకపోతే నడిపించడము, వాళ్ళకి ఏం కావాలో అలాంటివి సేవలు చేయడం.
హ్మ్.
దీన్నే శ్రాద్ధము అంటాం. శ్రద్ధగా సేవ చేసేదాన్ని శ్రాద్ధము అంటాం. అదే ఇది.
ఓకే.
రెండోది, వాళ్ళని తృప్తిపరచాలి. వాళ్ళు తృప్తిగా జీవించి చివరిగా తృప్తిగా కనుమూస్తే వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారు.
హ్మ్.
ఆశీర్వదించి వాళ్ళు కనుమూస్తారు. ఆ ఆశీర్వాదం చాలా గొప్ప ప్రయోజనం, ప్రభావవంతంగా ఉంటుంది.
హ్మ్.
తల్లిదండ్రుల ఆశీర్వాదం లేనటువంటి వాళ్ళు జీవితంలో ముందడుగు వేయలేరు.
హ్మ్.
ఆ తల్లిదండ్రుల ఆశీర్వాదం మనకు లభించాలంటే వారికి మనం శ్రద్ధగా సేవలు చేయాలి. రెండోది, వాళ్ళని తృప్తిపరచాలి. వాళ్ళు జీవించి ఉన్నప్పుడే ఎలా తృప్తిపరచాలి? వారికి కొన్ని రకాల ఆహార పదార్థాలు తినాలనిపిస్తుంది, అలాంటివి సమకూర్చాలి.
హ్మ్. హ్మ్.
కొన్ని రకాల వస్తువులతో తృప్తి పడతారు, అది కూడా మనం సమకూర్చాలి.
హ్మ్.
వాళ్ళు కొన్ని పుణ్యస్థలాలని వెళ్ళాలనుకుంటారు, తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళని తృప్తిపరచడం, దీన్ని తర్పణం అంటాం. శ్రాద్ధము, తర్పణం, ఈ రెండు వాళ్ళు జీవించి ఉన్నప్పుడే చేయాలి మనం.
తర్పణం.
సరిగ్గా మనం ఈ రెండు ఎప్పుడు చేస్తున్నాం?
చనిపోయిన తర్వాత.
చనిపోయిన తర్వాత చేస్తున్నాం. ఇప్పుడు మీరు అన్నారు శ్రాద్ధ కర్మలు అన్నారు.
హ్మ్.
ఈ శ్రాద్ధము, తర్పణం ఈ రెండు కూడా మనం జీవించి ఉన్నప్పుడు చేయకుండా మనం వాళ్ళు మరణించిన తర్వాత చేస్తున్నాం.
హ్మ్.
మరణించిన తర్వాత చేసేటటువంటి ఏ కర్మ లేదండి.
<chuckles>
వాళ్ళు మరణి మరణించిన తర్వాత మనం ఎలాంటి కర్మలు చేసినా వాళ్ళకు చెందనే చెందవు. మీరు మనం చనిపోయిన తర్వాత లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏవో కార్యక్రమాలు చేస్తుంటారు.
జ్ఞాపకార్థం అని.
మా జ్ఞాపక
రిటర్న్ గిఫ్ట్స్‌కి వేలు లక్షలు ఖర్చు పెడతారు. హ్మ్.
అలా మీరు వారు చనిపోయిన తర్వాత ఏమైతే పెడతారో ఓ లక్షనో రెండు లక్షలు మూడు లక్షలు పెడతారనుకోండి, మీరు జీవించి ఉన్నంత వరకు ఆ పెట్టేదేందో మీరు జీవించి ఉన్నప్పుడు పెట్టండి.
హ్మ్. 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 అవును.
దానివల్ల మీకు లాభం కలుగుతుంది. మీ తల్లిదండ్రుల వారి తల్లిదండ్రుల ఆశీర్వాదం మనకు లభిస్తుంది.
అవును.
దాంతో మనకి జీవన సాఫల్యం జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళు జీవించి ఉన్నప్పుడు మనం ఇవి చేయకుండా వారు చనిపోయిన తర్వాత మనం ఇవి చేస్తున్నాం. వీటినే శ్రాద్ధ కర్మలు అంటున్నాం. శ్రాద్ధ కర్మలు చేయాల్సినటువంటిది శ్రాద్ధ కర్మల్లో శ్రద్ధ శ్రద్ధగా చేసేది, తృప్తిపరిచేది శ్రాద్ధము, తర్పణం.
హ్మ్.
ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అంత్యేష్టి అంటాం.
హ్మ్. హుహు.
చనిపోయిన తర్వాత ఆ శరీరాన్ని సాంప్రదాయబద్ధంగా ఖననం చేస్తాం.
హ్మ్.
కొంతమంది దహనం చేస్తారు, కొంతమంది ఖననం చేస్తారు. అంతవరకు మనకి వాళ్ళకి బంధుత్వం ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత మన ఇల్లు పరిసరాలు శుద్ధిపరచుకోవడం కోసము వారు చనిపోయిన తర్వాత వారి ఆత్మలు మన పరిసరాల్లో ఉండకుండా వారి లోకంలోకి అనుకోండి, అంతరిక్షంలో లోకి వెళ్ళడానికి పది రోజుల కర్మను పన్నెండు రోజుల కర్మను చేస్తాం, కర్మకాండ.
హ్మ్. హ్మ్.
అంతవరకు మాత్రమే మనకు వాళ్ళతో సంబంధం ఉంటుంది. కర్మకాండలు పది పన్నెండు రోజుల కర్మకాండలు పూర్తయిన తర్వాత మనకు వాళ్ళకి ఎలాంటి సంబంధం ఉండనే ఉండదు.
హ్మ్.
ఆ తర్వాత మనం చేసేటటువంటి ఏ శ్రాద్ధమైనా, ఏ తర్పణమైనా, ఏ పిండాలు పెట్టినా ఎలాంటి ఉపయోగం లేదు, వాళ్ళకు చెందనే చెందదు, అందనే అందదు.
హ్మ్. బా
ఇది వంద శాతం నిజము. ఇది కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, మరి కొంతమందికి బాధ కలిగించవచ్చు. నన్ను క్షమించండి అలా బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, కానీ సత్యం ఇదే, ఇదే వాస్తవ సత్యము, ఇదే నిజము, వంద శాతం నిజం.
ప్రథమ సంవత్సరికం రోజున వాళ్ళకి రెండో రోజు అంటారు కదండి.
ఏదీ లేదండి. పది పన్నెండు రోజుల తర్వాత మనకు ఎలాంటి సంబంధం లేదు వారితోని. చనిపోయిన తర్వాత మనం ఎందుకు చేస్తాం ఈ ఈ కర్మ, ఈ ఈ కర్మలన్నీ ఎందుకోసం చేస్తాం చెప్పండి?
వాళ్ళు తృప్తిగా ఉండాలి, వాళ్ళు పరలోకంలోకి ఒక సరైన ప్లేస్లోకి వెళ్ళిపోవాలి అని, లేకపోతే ఈ లోపల అక్కడ ఇక్కడ ఇక్కడ కొట్టుకుంటూ ఉంటారు అని అంటారు.
ఇంకా దాన్ని సింప్లిఫై చేసి చెప్పండి అందరూ అనుకునే విధంగా అంటుంటారు. వాళ్ళకి సద్గతి ప్రాప్తి అంటారు, అంటే మంచి స్వర్గం లభించాలి అంటారు. ఇక్కడ స్వర్గము నరకం అవి నిజానికి స్వర్గము నరకం ఏవి కూడా బయట లేవు, అవి రెండు మన జీవితంలోనే ఉంటాయి. మనము ఎలాంటి బాధలు లేకుండా ఆనందంగా తృప్తిగా జీవించడమే స్వర్గం. మనం బాధలతో తృప్తి లేకుండా జీవించడమే నరకం. ఇవి రెండు మన జీవితంలోనే ఉంటాయి. ఈ టాపిక్లోకి వెళ్ళకుండా మనం, ఇది కొంతమందికి కాంట్రవర్షన్కి వస్తుంది, అయినా పర్వాలేదు, ఇది నిజం, ఇది సత్యం. కొంతమంది నన్ను వ్యతిరేకించినా సరే, కొంతమంది జీర్ణించుకోలేక వాళ్ళకి చేదుగా అనిపించినా సరే, నిజం ఎలాగో చేదుగానే ఉంటుంది ఎప్పుడైనా.
<laughs>
చనిపోయినటువంటి వ్యక్తులతో ఈ భూమి మీద జీవించినటువంటి వ్యక్తులకి ఎలాంటి సంబంధము ఎప్పుడూ ఉండదు. అంత్యేష్టి దినకర్మల తర్వాత వారు ఆ తర్వాత మనం చేసే కర్మల వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. మనం చేసే పిండాలు ఏవి వాళ్ళకు అందనే అందవు. ఒకవేళ అందేటట్లయితే మనం కూడా గతంలో గత జన్మలో ఉన్నాం. గత జన్మలో మనకు కూడా పిల్లలు వాళ్ళు సంతానం ఉంటారు. వాళ్ళు ఇప్పుడు కూడా పిండాలు పెడుతూనే ఉంటారు మన కోసం. మరి వాళ్ళు పెట్టిన పిండాలు ఎప్పుడైనా మనకు అందాయా? మన ఆకలి తీర్చాయా?
అది అసలు ఎవరికి అంతుపట్టని ఒక అది కదండి.
కదా. అన్ అంతుబట్టని విషయాన్ని వేదంలో స్పష్టంగా ఉందండి. ఈ శ్రాద్ధము తర్పణం అనేది జీవించి ఉండంగా చేయాల్సినటువంటిది. కొంతమంది దాన్ని మధ్యకాలంలో మధ్యయుగాల్లో దాన్ని మార్చి దాన్ని మరణించిన తర్వాత కూడా కొనసాగిస్తున్నారు. మరణించిన తర్వాత కొనసాగించేది ఏది కూడా వేరే ఉద్దేశంతో చేయడం జరిగింది అది, లేదా రకరకాల కారణాలు. కానీ దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. మరణించిన తర్వాత మీరు చేసేటటువంటి ఏదో జీవించి ఉన్నప్పుడే చేయండి. మరణించిన తర్వాత మనం చేసే కర్మల వల్ల వాళ్ళకి సద్గతి, పుణ్యము, స్వర్గలోకము ఇవేవి లభించవండి. ఎవరు చేసుకున్న కర్మల ఆధారంగానే వాళ్ళకి మరో జన్మ లభిస్తుంది.
మరో జన్మ.
మరణించిన వెంటనే వాళ్లకు ఇంకో జన్మ లభిస్తుంది. వారు చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల ఆధారంగా వాళ్ళకి జంతు జన్మనో, లేదా పక్షిలాగనో, లేదా మనిషిలాగనో, లేదా ఇంకో విధంగానో ఎనభై నాలుగు లక్షల జీవరాశి ఉంది. అందులో వారు ఏ గ్రేడ్లో ఉన్నారో వాళ్ళు చేసుకున్న పాప పుణ్య కర్మల ఆధారంగా వారికి ఆ జన్మ లభిస్తుంది. ఇక వాళ్ళు వేరే శరీరంలోకి వెళ్తారు. ఇక మనం పెట్టే పిండాలు ఎవరు తీసుకుంటారండి?
<chuckles> ఆత్మలు
ఆత్మలు ఎక్కడ ఉంటాయి? వేరే శరీరంలోకి వెళ్ళిపోయి ఉంటాయి.
వెళ్ళిపోయింది.
కాబట్టి ఇది సత్యం.
హ్మ్.
కాబట్టి మనం చేయాల్సింది జీవించి ఉన్నప్పుడు చేసేటటువంటి శ్రాద్ధము, తర్పణం.
హ్మ్. హ్మ్.
నాలుగోది బలివైశ్వ దేవయజ్ఞము.
హ్మ్.
దీన్నే భూతయజ్ఞం అంటాం.
హ్మ్.
అంటే భూతయజ్ఞం, బలివైశ్వ దేవయజ్ఞం అంటే దీనిలో చాలామంది ఏమనుకుంటారు అంటే బలి ఉంది కదా ఇందులో బలి ఇవ్వాలి అనుకుంటారు.
హ్మ్.
బలి అంటే అది కాదు.
<chuckles>
ఈ ప్రకృతిలో మనమే కాకుండా మనతో పాటు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు జీవిస్తున్నాయి.
హ్మ్.
పక్ష పశువులు, పక్షులు, క్రిములు, కీటకాలు, మొక్కలేమో జీవరాశి కింద రాదు.
హ్మ్. మొక్కలు. జీవరాశి కిందకి రా.
జీవం ఉండదు అందులో, ప్రాణం ఉంటుంది కానీ జీవం ఉండదు.
ఓకే.
అంటే బాధని అనుభవించడము, సంతోషాన్ని వ్యక్తం చేయడము, కదలడము ఇది ఉండదు అందులో.
హ్మ్. ఓకే.
జీవుల లోపల ఉంటుంది జీవరాశి, కదిలేటటువంటివి, ఆలోచించేటటువంటి, బాధని సుఖాన్ని అనుభవించేటటువంటి జీవరాశి.
హ్మ్.
ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్నీ కూడా మానవుడితో మిగతా అన్నీ కూడా తమ కర్మల్ని అనుసరించి ఈ ప్రకృతిని సమతుల్యంగా ఉంచడానికి జీవిస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే పర్యావరణ సమతుల్యాన్ని కాపాడుతూ ఉంటాయి అవి తమ జీవ తమ జీవన ద్వారా.
హ్మ్.
మానవుడు ఇవన్నీ మిగతా జంతువులు పశువులు అన్నీ కూడా మానవుని యొక్క ఆనందం కోసమే అవి తమ జీవనాన్ని కొనసాగిస్తాయి. అవి తమ జీవనాన్ని కొనసాగించడం ద్వారా పశువులు, పక్షులు, క్రిమి కీటకాలు ఇవన్నీ ప్రకృతిలో ఉండడం వల్లనే ప్రకృతి సమతుల్యంగా ఉంటుంది. కొన్ని పశువులు పశు సంతతి అంతా నశించింది అనుకోండి, అప్పుడు ప్రకృతి ఏమవుతుంది?
హ్మ్.
ఇన్బ్యాలెన్స్ అవుతుంది.
అవును.
పక్షులన్నీ నశించాయనుకోండి, అప్పుడు కూడా ప్రకృతి ఇన్బ్యాలెన్స్ అవుతుంది.
అవును.
కొన్ని రకాల క్రిమి కీటకాలు అంతరించాయనుకోండి, అప్పుడు ఏమవుతుంది?
హ్మ్.
ప్రకృతి ఇన్బ్యాలెన్స్ అవుతుంది.
కొన్నిటికి అవును.
ఇవన్నీ ఉంటేనే ప్రకృతి సమతుల్యంగా ఉంటుంది. ప్రకృతి సమతుల్యంగా ఉన్నప్పుడే మానవుడు ఆనందంగా జీవించగలుగుతాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ ప్రకృతి బ్యాలెన్స్గా ఉంటే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవించగలుగుతారు. అంటే అవన్నీ కూడా ఇండైరెక్ట్గా పరోక్షంగా మానవుని ఆనందం కోసమే తన జీవనాన్ని మనుగడను సాధిస్తుంది సాగిస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అందుకని వాటికి సాధు జంతువులకి ముఖ్యంగా క్రూర మృగాలంటే వాటి ఆహారాన్ని అవి వెతుక్కుంటాయి, సంపాదించగలుగుతాయి.
హ్మ్. అవును.
సాధు జంతువులు మన ఇంట్లో ఉన్నటువంటి సాధు జంతువులు కానీ పక్షులు కానీ వాటికి అన్నాన్ని సమకూర్చడం మానవుడిగా మన బాధ్యత.
హ్మ్.
ఎందుకు మన మానవుడిగా బాధ్యత మనది?
హ్మ్.
ఈ ప్రకృతి పైన అలాగే ఈ సమస్త జీవరాశి పైన అధికారాన్ని, ఆధిపత్యాన్ని భగవంతుడు మానవుడికి ఇచ్చాడు. ఈ ప్రకృతిలో మానవుడు మాత్రమే మొత్తం ప్రకృతిలో అన్నిటినీ డామినేట్ చేయగలుగుతాడు. మనతో పాటు మన కోసం జీవిస్తున్నటువంటి పశు పక్షులకి, సాధు జంతువులకి అన్నాన్ని సమకూర్చే బాధ్యత మానవుడిది.
హ్మ్.
అందుకని మనము మన ఇంట్లో ఉన్నటువంటి పశువులకి, సాధు జంతువులకి, కుక్కకి, పిల్లికి, ఆవుకు, గేదెకి వీటికి ఆహారాన్ని సమకూర్చిన తర్వాతనే మనం తినాలి. ఇప్పటికీ చాలా కుటుంబాల్లో చూడండి, స్నానం చేసిన తర్వాత వాళ్ళు తినకముందే ధాన్యాన్ని తీసుకెళ్ళి గోడ పైన, మన కాంపౌండ్ గోడ పైన పోస్తారు ప పక్షుల కోసం.
అవును. అవును. ధాన్యాన్ని మేమైతే బిస్కెట్లు కూడా పెడుతున్నాం.
నా ఇది కొన్ని కుటుంబాల్లో.
<chuckles> హ్మ్.
కానీ పేద కుటుంబాలు ఉన్నాయి, వ్యవసాయం చేసే కుటుంబాల్లో ఏం చేస్తారంటే వాళ్ళు పంట పండిన వెంటనే వాళ్ళ ఒక ఇన్ని జొన్న కంకులు కానీ, రాగి తైదల కంకులు కానీ, సజ్జలు కానీ వాళ్ళ పొలంలో ఏది పండితే అది ఆ కంకుల్ని ఇంత కట్టగా చేసి పైన వేలాడదీస్తారండి, ఇంటి ముందర వేలాడదీస్తారు.
హ్మ్. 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 అవును. కడతారు. ఇంటి ముందల పెడతారు. అవును. నేను
పక్షులు వచ్చి అవి తింటాయి. ఇది కూడా బలివైశ్వ దేవయజ్ఞమే. చదువుకున్నటువంటి ప్రతి పేదవాడు కూడా ఈ యజ్ఞాన్ని నిర్వర్తిస్తున్నాడు. ఈ రెండు మిగతాయి కూడా నిర్వర్తించారు. పితృయజ్ఞం కూడా వాళ్ళు నిర్వర్తిస్తారు, చదువుకున్న చదువుకోలేనటువంటి వాడు కూడా నిర్వర్తిస్తారు.
అవును,
ఇది బలివైశ్వ భూతయజ్ఞం. ఇది కూడా మనం రోజు నిర్వర్తించాలి. రోజు మనం వాటికి అన్నాన్ని సమకూర్చి మనం భోజనం చేయడం అనేది శాస్త్రీయ పద్ధతి.
మన మన చుట్టుపక్కల ఉన్న జీవరాశి గురించి పట్టించుకోవటం,
ఎంతో కొంత మనకు వీలైనంత చేయడం అనేది కనీస బాధ్యత మానవుడిది. అందుకని చెప్పేసి అవన్నీ మానవుడి ఆనందం కోసమే జీవిస్తున్నాయి కదా అని చెప్పి వాటి చంపి కోసుకొని తినడం కాదు, వాటికి ఆహారాన్ని సమకూర్చడం అనేది మన బాధ్యత.
ఓకే,
ఇది చివరిది అతిథి యజ్ఞం. అతిథి యజ్ఞం అంటే తిథి లేకుండా ఇంటికి వచ్చేటటువంటి వ్యక్తి అతిథి.
ఓ అవునా, ఆ తిథి
తిథి లేకుండా వచ్చేటటువంటి అను అతిథి. అలాగే అతిథులు అంటే ఇంకొంతమంది ఉంటారు సమాజంలో. మీరు చెప్పండి, అతిథులు అంటే ఎవరు మీ దృష్టిలో?
అంటే మనం ఇప్పుడు అమ్మ నాన్న మన రక్త సంబంధికులు కాకుండా వేరే వాళ్ళందరూ అతిథులు.
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ ఇది కరెక్ట్. చాలామంది ఏమనుకుంటారు అతిథులు అంటే బంధువులు అనుకుంటారు. బంధువులు అతిథులు కారు. మనతో సంబంధం లేనటువంటి ఎవరంటే మేధావులు, విద్వాంసులు, స్వామీజీలు, సన్యాసులు, అలాగే సమాజానికి మేలు చేయాలనేటువంటి నిరంతరం తమ స్వార్థాన్ని వదిలిపెట్టి నిరంతరం సమాజంలో సేవ చేస్తూ జ్ఞానాన్ని ప్రసారణ చేస్తూ సమాజానికి మార్గనిర్దేశనం చేసేటటువంటి వ్యక్తులు ఉంటారు. వారు నిరంతరం తిరుగుతూ ఉంటారు సమాజం లోక కళ్యాణం కోసం.
vaspari shivudu గారి లాగా
<laughs> అలాంటి వా అలాంటి వాళ్ళందరూ కూడా అతిథులే.
మీరే మాకు అతిథి.
వారు మన గ్రామంలోకి వచ్చినా, మన ఇంటికి వచ్చినా, మన ఇంటికి మనం సాధారణంగా ఆహ్వానించి వారికి అతిథి మర్యాదలు చేసి, అంటే చక్కటి భోజనము, ఆహారము, ఆకలి దప్పుకలు తీర్చి వారి నుంచి జ్ఞానాన్ని మనం స్వీకరించి అడిగి పొంది వారికి వెళ్ళేటప్పుడు దారి ఖర్చులకు కొంత సంపద ఇచ్చి పంపించడం అనేది అతిథి యజ్ఞం అంట.
వసతి.
అంటే పూర్వకాలంలో నడుస్తూ వెళ్ళేవాళ్ళు, అప్పుడు వాహనాలు ఏమీ లేవు. ఈ ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా సమాజం కోసం జీవిస్తారు, వాళ్ళు వ్యక్తిగత లాభం కోసం జీవించారు. వ్యక్తిగత లాభం కాబట్టి వాళ్ళు ఉద్యోగమో వ్యాపారమో వ్యవసాయమో చేసుకుంటారు. అవన్నీ అయిపోయిన తర్వాత ఈ పని చేస్తారు వాళ్ళు. అంటే బాధ్యతలన్నీ తీరిన తర్వాత సమాజం కోసం సేవ కోసం తిరిగేటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా అతిథులు, వాళ్ళ అతిథులు. వాళ్ళని మన ఇంటికి ఆహ్వానించి ఈ విధంగా అతిథి మర్యాదలు చేసి వారి నుంచి విజ్ఞానాన్ని, నాలెడ్జ్ పొందడం అనేది అతిథి యజ్ఞం. పంచమహాయజ్ఞాల్లో మనం నాలుగు యజ్ఞాల గురించి మనం చెప్పుకున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం రెండు రెండవదైనటువంటి అతి ముఖ్యమైన దైవయజ్ఞం గురించి డీటెయిల్గా తెలుసుకుందాం.
దైవ యజ్ఞం గురించి డెఫినెట్గా. అసలు మనం రోజు చేసే పనుల్లో ఎన్ని యజ్ఞాలు ఉన్నాయా, రోజు చేసే పనుల ద్వారా ఎన్ని యజ్ఞాలు చేయొచ్చా, ఇలాంటివన్నీ తెలుసుకున్నాం.
ఇవి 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 అన్నీ మనం రోజు చేస్తేనే, ఇవన్నీ చేయడానికి పెద్ద ఖర్చు ఏం కాదు, ఇవన్నీ రోజు చేస్తేనే మన జన్మ సాఫల్యం అవుతుంది, మన లైఫ్ క్వాలిఫై అవుతుంది, మోక్షానికి అర్హత లభిస్తుంది.
అవును, అవునండి. అవును, మానసికంగా తృప్తి కూడా లభిస్తుందండి. మనము ఏం చేయాలో తెలియక కొట్టుమిట్టాడుతుంటాం. ఒక రకంగా చెప్పాలంటే దేనిలోనూ మనశ్శాంతి అనిపించదు. ఈ నాలుగైదు చేసి చూడండి, ఎంత మనశ్శాంతితోనే ఒక పరిపూర్ణత సిద్ధించినట్టు, మన జీవన సాఫల్యం చెందినట్టు అనిపిస్తుంటుంది. సో దైవ యజ్ఞం అనే ఆ మహత్తర ఎపిసోడ్ కోసం ఎదురు చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ అదే. నేను ఈ రెండు కలిపి టెలికాస్ట్ చేస్తాను, సో that మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Welcome to next episode. ఈ ఎపిసోడ్కి స్వస్తి. Thank you.